కోదండరామ రామ రామాయణచు ఏ మానవుడనగా గాని ఏర్పడు నామదిలో ఆ రామ విభుని తెలిసినట్టు కారాకును డొల్లినట్టు నీ కర్మ మేడలు నోయి. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే. ఆ గంగను దలిసి గద్దేశ మొక్కి జగతులున్న సరస్వతమ్మ దలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నందలంచి వీచోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే. కూర్చుంటే విగ్గంల కుందల రూపం, లేస్తే విగ్గంల లేడి రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా. ఆ విగ్గన్న నీ కొప్పువి పల్ల జడల పార్వతీ వరపుత్ర పదివేల శనార్థి. శరణు శరణు మాయంబారాణి అంబావో రాణి గంగా భవాని కరణతూడు కన్నా తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ.
అన్న
అమ్మ మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ మేలాయే గంగా మేలుగల్లయ్యములవాడ పాలాయనమ్మ పలమాయ గంగా. ఎల్లమ్మ ఎల్లంగా ఎదురెవ్వారమ్మా అంటెవ్వారమ్మా అగ్గిదేవుడు ఎదురు గుగ్గిలా మెదిరే పారిల్లాలు. గంగా గంగా నీకు శరణయ్యతు గడియాగమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా మనం గంగను ఎందుకు తెలవాలి? గంగతో ఉన్న అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తే ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగా వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, అనువుగా పంటలు పండుతున్నాయి, ప్రజల కష్టం తీరుతున్నది. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుగా వర్షాలు కురవకపోయినా అనువుగా పంటలు పండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవదానవ మానవ యోధాన యోధు సమస్త చరాచరి ప్రాణి కొడుకు నీరే ప్రాణాధారము.
మళ్ళీ చూద్దాం, మళ్ళీ చూద్దాం, జసేపు అయినా చూద్దాం. దాదా మళ్ళీ యూదువు చెర్రీ.
గంగ నీకు శరణ ఎత్తు గడియాగవమ్మా.
ఆ గంగనాటి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవతల సంగతి మరి ఎట్లున్నాయే? అలనాడిగా దేవాన దేవతలు అలవాలంటే తెల్లారబోదు పొద్దుముక్కబోదైనా. అలనాడు పుట్టలు పుట్టింది భూలోక సుందరి, గంగల దొరికింది గాంభీరడాలు, జగతికి జగదాంబ జమదగ్ని ఇల్లాలు, పరశురాములకు తల్లి పంచదేవత. అలనాడు కైలాసం లోపల లగ్గమొక్కటయింది, నాగవెల్లి కాలేదు ఎల్లమ్మ తల్లికి. పెళ్లి కాని అటువంటి నాగవెల్లి కాని పెళ్లి దంపతులు ఇద్దరు ఒకవేళ కనుకనేమి అద్దాన పడివి లోపల ఏర వచ్చినప్పుడు మట్టేన మావరం పుట్టినది. మట్టేన మావరం లోపల ఎల్లమ్మ దేవి నుంచి అటువంటి కనుకనేమి ఆ భగవంతుడు జమదగ్ని గురుదేవుడైనా ముని మంత్రానికంటే వెళ్ళిపోయిండు జమదగ్ని గురుదేవుడు. ఆ ముని మంత్రానికంటే వెళ్ళిపోయిన జమదగ్ని గురుదేవుడైనా అలనాడు కంచు కుప్పల్ల కోట ఏలే కార్తవీర్య మహారాజు సంధించిన బాణం ఏర వచ్చింది, ఎడమటొక్కల బాణం దిగబడ్డది. బామా బామ ఎల్లమ్మ ఇంట్లోకెళ్ళి వెళ్ళేటప్పుడు మేలు దీవెన పెట్టు బామ అంటే సావు దీవెన పెట్టినావు బామా ఎల్లమ్మ. బామా నాడు నువ్వన్నమాట ఓ బామో,
నాడు అన్నమాట ఓ బామా,
నాడు నువ్వన్నమాట ఓ బామా,
నాడు అన్నమాట ఓ బామా,
మాట కూడా తప్పలేదు ఎల్లమ్మో,
మాట కూడా తప్పలేదు ఎల్లమ్మ,
మాట కూడా తప్పలేదు ఓ రేణుకా,
మాట కూడా తప్పలేదు ఓ రేణుక,
నేడు సావు తప్పలేదు ఓ బామో,
నేడు తప్పలేదు ఓ బామా,
ఓ బామ రేణుకా ఎల్లమ్మ దేవి,
ఓ బామ రేణుక ఎల్లమ్మ దేవి,
మొగని మీద మోస నీకు ఉంటే బామో,
మొగుడు మీద మోదు నీకు ఉంటే బామో,
పెరిమి మీద ప్రేమ గల్లా దానివైతే
పది మీద ప్రేమ గల్లా అడివైతే
సత్యాన బోనం అంట తెచ్చుకొని
సత్యాన బోనమంట తెచ్చుకొని
నన్ను దక్కించుకోవే ఎల్లమ్మ.
నన్ను రక్షించుకోవే ఎల్లమ్మ.
అలనాడు మట్టేడు మావరం లోపల అమ్మవారి ఎల్లమ్మ ఒకవేళ పండుకున్న సమయం లోపల
ఆ
రెండ కలగంటున్నది, ముండ కలగంటున్నది, పెనిమిడి తెచ్చినట్టు కలగంట ఉన్నది. పండుకున్న పక్క లోపల చేతికున్న గాజులు పోతున్నాయి దేవుడు. ఆ అమ్మవారి ఎల్లమ్మ దేవి దేవి. అలనాడు రేణుక ఎల్లమ్మ దేవి కైలాసం వెళ్ళిపోయినది. ఒకవేళ సత్యాన బోనానికి సెలవు తీసుకొని ఆ సత్యాన బోనం అంటే తయారు చేసుకొని సత్యాన బోనం ఎత్తుకొని వెళ్ళిపోతుండగా మార్గ మధ్య మందు వెళ్ళిపోతుంది నాయమ్మో. వాళ్ళు పోయేటి తొవ్వ లోపల మరి ఏమి గల్లదమ్మా ఎల్లమ్మ సత్యాన బోనం.